అందరికీ నమస్కారం. ఈరోజు 6వ తరగతి 3వ పాఠమైన మాకొద్దీ తెల్ల దొరతనము అనే పాఠంలోని గేయాన్ని ఎలా పాడాలో తెలుసుకుందాం. మాకొద్దీ తెల్ల దొరతనము దేవా, మాకొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే, మాకొద్దీ తెల్ల దొరతనము దేవా, మాకొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే. 12 దేశాలు పండుచున్నా గాని, 12 దేశాలు పండుచున్నా గాని, పట్టెడన్నమే లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి గొట్టి పోతాడండి. అయ్యో కుక్కలతో పోరాడి, అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు. మాకొద్దీ తెల్ల దొరతనము దేవా, మాకొద్దీ తెల్ల దొరతనము. ధనము కోసము వాడు దారి చేసుకొని, ధనము కోసము వాడు దారి చేసుకొని కల్లు సారాయమ్ముతాడు. మాదు మూట ముల్లెలు దోచినాడు, ఆలి మెల్లో పుస్తెలు తెంచుతాడు. మాదు కళ్ళల్లో దుమ్మేసి, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరిచేశాడు. మాకొద్దీ తెల్ల దొరతనము దేవా, మాకొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు బోవా, గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు బోవా, రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజా ద్రోహమంతా, అయ్యో రాజా ద్రోహమంతా రాట్నంలో ఉన్నదంట. మాకొద్దీ తెల్ల దొరతనము దేవా, మాకొద్దీ తెల్ల దొరతనము. 144 నోటికి తగిలించి, 144 నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు. అయ్యో చేటు తెచ్చుక మమ్ము, అయ్యో చేటు తెచ్చుక మమ్ము చెడిపోవమంటాడు. మాకొద్దీ తెల్ల దొరతనము, దేవా మాకొద్దీ తెల్ల దొరతనము. వాడి తాతగారి ముల్లే దాచి పెట్టినట్లు దాటి చేస్తాడి దేశమున. పోరాటమాడుతాడు పైన, మోమాటము పడడు సొంతైనా. వాడి పాటు పాడైపోను, వాడి పాటు పాడైపోను, మాట చెబితే వినడు. మాకొద్దీ తెల్ల దొరతనము, దేవా మాకొద్దీ తెల్ల దొరతనము. మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మాకొద్దీ తెల్ల దొరతనము, దేవా మాకొద్దీ తెల్ల దొరతనము. Thank you.